ప్రేమంటే ఏమిటంటే part –two రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. జానకమ్మ గారు, ఏమిటి బిడ్డ ఇంకా రాలేదు, మళ్ళీ ఫోన్ చేస్తే జర్నీలో ఇబ్బందిగా ఉంటుందేమో, మబ్బులు చూస్తే విపరీతంగా పట్టేశాయి, చినుకు చినుకు రాలుతూ ఉంది, ఏంటో బిడ్డ ఇంటికి వచ్చేదాకా గుండె దడదడగా ఉంటుంది, రోజులు చూస్తే బాగోలేదు, రెచ్చగొట్టేలాగా రెడీ అవ్వకపోయినా అందర్నీ ఆకర్షించే గొప్ప అందం అరవిందలో ఉంది. పైగా మగదిక్కులేని సంసారం, ఎవరో ఒక బంగారు తండ్రి చేతిలో పెట్టే వరకు బాధ. అందుకే తన బంగారు తల్లి ఇంటికొచ్చే వరకు భయంగా ఉంటుంది జానకమ్మ గారికి. నా బిడ్డ ఇంకా రాలేదు అనుకుంటూ ఇక మనసులో ఉన్న ఇబ్బంది భరించలేక ఫోన్ చేసింది జానకమ్మ. ఫోన్ మోగుతుంది, ఎందుకు తీయడం లేదు అనుకుంటూ ఉండగానే అరవింద ఫోన్ మోగినట్లు వినిపించింది. అమ్మో నా బిడ్డ వచ్చేసింది అనుకుంటూ వీధి వైపు చూస్తే ఇంటి ముందు ఏదో నల్లటి కారు ఆగి అంతలోనే వెళ్ళిపోయింది. ఎవరో చాలా గొప్ప వాళ్ళ కారు, కారే పొడవంత ఉంది అనుకుంటూ అమ్మో ఇంతకీ పిల్ల ఫోన్ తీయలేదు అనుకుంటూ ఉంది జానకమ్మ. ఎదురింటి రిక్షా మల్లన్నకు చెప్పింది, ఫోన్ తీయట్లేదు అమ్మాయి, రాలేదు మల్లన్న అని అంటూ ఉంటే, వాతావరణం ఇట్టా ఉంది కదా అమ్మగారు, ఇట్టాంటి సమయంలో దేవతలాంటి అమ్మాయి గారిని బయటకు ఎందుకు పంపించారు అని రిక్షా తీసుకొని బయలుదేరాడు మల్లన్న. ఎప్పుడూ కూడా ఒక అన్నదమ్ముడిలాగా ఏ చిన్న విషయమైనా సరే, బాగోకపోయినా సరే ఎంతో శ్రద్ధగా తను కూడా కంగారు పడిపోతూ పట్టించుకుంటాడు మల్లన్న. ఏ దిక్కు లేనట్లు ఉన్న అందరిలో దేవుడే కనిపించేలా ఒక వరం ఇచ్చాడు భగవంతుడు ఇంతవరకు. జానకమ్మ గారి మాటకు మల్లన్న భార్య గౌరీ బయటకొచ్చి, అదేంటోదినా నువ్వైనా ఈ వానలో వెళ్ళనివ్వకుండా ఉండాల్సింది, ఫోన్ తీయలేదు అంటే ఒక్కొక్కసారి అందదులే ఈ వాన వల్ల, భయపడకు, వెళ్ళాడుగా మన మల్లన్న, ఎప్పట్లాగే తీసుకొచ్చేస్తాళ్లే, భయపడకమ్మా వదినమ్మా అని నవ్వుతూ ధైర్యం చెప్పింది. కారు వేగంగా వెళుతుంది. అరవింద నోరు కట్టేసింది, చేతులు కాళ్ళు కూడా కట్టేసున్నాయి. మధ్య సీట్లో ఆమెను అలా పడుకోబెట్టారు. ఎవరు ఎందుకు తీసుకెళ్తున్నారు, నన్ను నేనేం చేశాను, అసలు నాకు ఎవరూ తెలీదు, కనీసం బయట వారిలాగా ఒక అబ్బాయితో కూడా మాట్లాడి ఎరగదు లేదు. కానీ నన్ను ఎవరు తీసుకెళ్తున్నారు, ఎవరు వాళ్ళు, కనీసం తనకు పరిచయం కూడా ఎవరూ లేరు, ఎవరైనా తెలిసిన వాళ్ళు అందరూ మంచివాళ్లే. అమ్మా అమ్మా అని మనసులో తలుచుకుంటూ ఏడుస్తుంది, భయపడిపోతుంది. అమ్మ సమయానికి వెళ్ళకపోతే ఐదు నిమిషాలు ఆలస్యానికి భయపడుతుంది. ప్రాణాలన్నీ నా మీద పెట్టుకొని ఉంటుంది అమ్మ. ఏం ఆలోచిస్తుందో అనుకుంటూ చాలా ఇబ్బందిగా అటూ ఇటూ కదిలింది బాధగా అరవింద.
ఎవరు? ఇద్దరు వ్యక్తులు రెప్పపాటులోనే కారులోకి లాగారు. తన కాళ్ళు చేతులు కట్టేశారు. నోరు కట్టేశారు. కారు ప్రయాణిస్తూనే ఉంది. ఆ తర్వాత వాళ్ళు దిగేసినట్టు అనిపించింది. కారు మాత్రం వేగంగా వెళుతుంది. ముందు సీట్లో ఒక్కరే ఉన్నట్లు తెలుస్తుంది. ఎవరు అని అడగడానికి వీలు లేకుండా నోరు కట్టేశారు. ఊ ఊ అంటూ బలంగా మూలుగుతున్నా కూడా జాలి దయ లేనట్లుగా ఉన్నారు. ఏమాత్రం స్పందించడం లేదు. కాసేపు కారు బయలుదేరిన తర్వాత వెంటనే ఒక చోట ఆగింది. మళ్ళీ అంతలోనే విపరీతమైన వేగం పుంజుకుంది. అంటే తాముండే ప్రాంతాలకు చాలా దూరం వచ్చేసినట్లున్నాము అని బాధగా అనుకుంటూ అరవింద చాలా ఇబ్బందిగా అటూ ఇటూ కదలలేక ఇబ్బంది పడుతుంది. పైగా తన మీద ఏదో ఒక వస్త్రం కప్పి ఉంచారు. కొంపదీసి ఏదైనా మాంత్రికులా నన్ను బలిస్తారా? అర్థం కాని ఆలోచనలు భయంకరమైనవన్నీ చుట్టుముట్టేస్తున్నాయి అరవింద మనసులో. ఈ మధ్యనే కొందరు ఒక అమ్మాయిని బలవంతంగా ఆమె జీవితం నాశనం చేసి చంపేశారు అన్న విషయం టీవీలో చూసి భయపడిపోయింది తను. అది దారుణంగా మరి ముక్కలు ముక్కలు చేసి చంపేశారు. అలాంటి గ్రూపు కాదు కదా తనని తీసుకెళ్తుంది. ఇదంతా ఒక భయం. అయితే అసలు ఏ విషయమూ తెలియని అమ్మ ఎంత భయపడిపోతుందో. అరవింద ఎంతో అందంగా ఉంటావు. ప్రతి కన్ను కూడా మంచిది కాదమ్మా. ఎవరు మంచి మాటలు చెప్పినా ఏదిచ్చినా తినకు, తాగకు. తెలిసిన వాళ్ళైనా సరే బయట మాత్రం జాగ్రత్తగా ఉండాలి. చాలా గడుసుగానే ఉండాలి. గట్టిగా సమాధానం చెప్పాలి. నీ మాటలే సున్నితంగా ఉంటాయి. ఈ లోకం తీరు బాగోలేదు తల్లి అంటూ తనకు పదేళ్ళొచ్చినప్పటి నుంచి తన తల్లి అన్నీ చెబుతూనే ఉండేది. తను అలాగే బయట ప్రపంచంలో జాగ్రత్తగా ఉండేది. వయసు వచ్చిన తర్వాత ఎక్కువగా చున్నీ మొత్తం కప్పుకుంటూ తన ముఖాన్ని ఎవరూ సరిగ్గా గమనించలేనట్లుగా జాగ్రత్త పడేది. కళ్ళతో బయట ప్రపంచాన్ని చూస్తూ ముఖాన్ని దాచుకుంటూనే ఉండేది. తన అందాన్ని తెలియజేసేటట్లుగా ఉండకూడదు అని తన తల్లి ప్రతి విషయాన్ని చెప్పేది. తను తూచా తప్పకుండా పాటించేది. అలాగే తను ఎవరి దృష్టిలో కూడా ప్రత్యేకంగా పడకుండా జాగ్రత్త పడేది. అలాంటి పరిస్థితి కూడా ఎప్పుడూ రాలేదు. కానీ ఇప్పుడు ఈ పరిస్థితికి కారణమేమిటో అసలు ఊహించడానికి కూడా వీలు లేకుండా ఉంది. నాన్నగారు ఫోటో కూడా పెట్టెలో అడిగిన భద్రంగా ఉండేది. ఎప్పుడో ఒకసారి తీసి చూసుకొని మళ్ళీ పెట్టెలో పె అడుగు బాగానే పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఆ ఫోటోలో నాన్నగారి రూపం గుర్తుకొచ్చి దుఃఖమొచ్చింది అరవిందకు. ఆ ఫోటో గోడ మీద తగిలించొచ్చుగా, రోజూ చూసుకోవచ్చుగా. నాన్నగారు భలే గొప్ప మనిషమ్మా చూడడానికి కూడా అని తండ్రిని పొగిడినా వద్దమ్మా అందరి ముందు అలా పెట్టొద్దు అన్నారు నాన్నగారు. మనం ఎవరిమో తెలియకూడదు బయట ప్రపంచంలో అన్నట్లు చెప్పేవారు. అందుకే జాగ్రత్తలు మనకు అవసరం అనేది తప్ప అసలు తాము ఎవరు ఏమిటో ఏమీ తెలియదు. ఎన్నో భయంకరమైన ఆలోచనల తర్వాత నాన్న ఎందుకు అంత భయపడేవారు అర్థం కావడం లేదు.
భగవంతుడా, అమ్మకు ధైర్యాన్నివ్వు. అమ్మ భయపడిపోతుంది. అమ్మ ఏడుస్తుంది. అమ్మకు ఏమీ కాకూడదు అని మనసులో తలుచుకుంటూ ఏడుస్తూ ఉంది అరవింద. అసలు ఎదుట వ్యక్తులను గమనించే అవకాశం కూడా లేకుండా రెప్పపాటులో జరిగిపోయింది ఈ విషయం. తను ఎక్కడికో ప్రయాణం చేస్తుంది. అసలు ఎవరు, ఏమిటి, కనీసం తప్పించుకోవడానికి కాళ్ళు చేతులు కట్టిపడేశారు. భగవంతుడా, నా జీవితాన్ని ఏ విధంగా నిర్ణయించావు తండ్రి అని ఏడుస్తూ ఉంది అరవింద. కారు వేగంగా వెళ్తూ సడన్గా స్లో అయింది. పక్క నుండి ఏదో కారు వచ్చినట్లు తెలుస్తుంది. మంచినీళ్ళు అన్న తాగించండి, ఇబ్బంది అవుతుంది సార్ అంటూ ఎవరో వ్యక్తి భయం భయంగా చెబుతున్నట్లు వినిపించింది. అలాగే ఒకసారి గమనించు అంటూ ఉన్న కంఠం చాలా ఆవేశాన్ని నింపుకున్న కంఠంలాగా ఏదో ఒక రకమైన కోపభావాలు ఉన్నట్లుగా వినిపించింది. వెనక డోర్ తీయడం గమనిస్తూ ఉంది. నువ్వు పక్కకి వెళ్ళు అంటున్న గంభీరమైన కంఠం విని అలాగే గమనిస్తుంది. డోర్ తీసిన వ్యక్తి పక్కకు వెళ్ళిపోయినట్లు అనిపించింది. జానకమ్మ గారి దుఃఖానికి అంతే లేదు. తన బిడ్డ ఏమైందో తెలియలేదు. మల్లన్న వెళ్ళి అంతా చూసొచ్చాడు. ఎక్కడా కనిపించలేదు. ఎవరూ ఏమీ చెప్పలేదు. అనుమానంగా ఎప్పుడో వచ్చేసింది అని ఆ కంపెనీకి వెళ్ళింది అని తెలిసి అక్కడ కూడా కనుక్కొని వస్తే ఉద్యోగం కూడా వచ్చిందని చాలా సంతోషమైన విషయంతోనే ఇంటికి బయలుదేరిందని చెప్పారు. ఇంతలోనే ఏమైంది? భగవంతుడా, ఇప్పటి వరకు బిడ్డ మీద ప్రాణంతో బతికాను. ఆ బిడ్డను కూడా ఈ విధంగా దూరం చేస్తే నేను ఎలా బ్రతకను తండ్రి అని రోదిస్తున్న జానకమ్మ గారిని ఓదారుస్తున్నారు మల్లన్న దంపతులు. పక్కనే ఉన్న శేషారావు గారి దంపతులు వచ్చి పోలీస్ కేసు పెడదాము అంటూ చెబుతున్నారు. తనకు తెలిసిన వారందరినీ కూడా అంతకుముందే అన్ని వైపులా పంపించి వెతికించారు. ఎక్కడా అరవింద జాడ తెలియలేదు. జానకమ్మ గారు కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ, ఏమిటసలు ఈ జన్మ ఎందుకు? చిన్నతనంలో ఎంతో ప్రేమగా చూసే తండ్రికి దూరమైపోయాను. వయసున వచ్చిన తరువాత ప్రాణం కన్నా మిన్నగా చూసుకునే తల్లికి దూరమయ్యాను. ఆనందంగా గడపాల్సిన వయసులో ప్రాణంగా ప్రేమించిన భర్తకి దూరమయ్యాను. ఇప్పుడు తన ప్రాణమే బిడ్డ అనుకున్న బిడ్డకు దూరంగా మాత్రం బ్రతకలేను అని ఏడుస్తూ ఉంది. మల్లన్న సైగ చేయడంతో గౌరీ కమలారసం తీసుకొచ్చి బలవంతంగా తాగించింది జానకమ్మ గారితో. ఇవే మీ తమ్ముడు అంటుకొచ్చిండు వదినా, నీకు తెలుసుగా మొదలు నువ్వే తీసుకోవాలంటాడు అని ఆమె బాధను గమనిస్తూ కూడా గమనించినట్లుగా కళ్ళు తుడుచుకుంటూ తాగించింది. నువ్వు బాధపడకమ్మా, దేవతలాంటి దానివి, నీకు అన్యాయం జరగదు. పచారీ కొట్టు తాత బామ్మ చనిపోతూ మీ బాధ్యతలు చూసుకోమని మాకప్పగించారు. నువ్వు నాకు చెల్లెలు వంటి దానివి తల్లి, బాధపడకు, మేమున్నాం కదా అంటూ శేషారావు గారు కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు. జానకమ్మ గారిని చూస్తూ శేషారావు గారి భార్య అనంతమ్మ బాధపడుతూ, ఇదేమి చోద్యం, బిడ్డ ఏమైపోయింది? బంగారం లాంటి బొమ్మ, బంగారం మనసు పిల్లది, అసలేమైంది? ఎవడి కన్ను కుట్టింది? వాడి కళ్ళల్లో కారం పోయాలి వెధవ అంటూ తిడుతూ బాధపడుతూ కళ్ళు తుడుచుకుంటూ ఉన్నారు. పూజలు బాగా చేస్తావు కదా అనంతమ్మ, నా బిడ్డ క్షేమంగా వస్తుందంటావా? నీకు తెలుస్తుందేమో చూడు అని ఏడుస్తూ ఉన్నారు జానకమ్మ గారు. కట్లు ఉప్పదీసిన అరవింద అలాగే కళ్ళు బలంగా తెరిచింది. కళ్ళు మండిపోతూ ఉన్నాయి. దిగు కారు అంటూ కటువుగా వినిపించింది ఒక కంఠం. ఎవరు? ఎందుకు తెచ్చారు నన్ను? దయచేసి పంపించండి. మా అమ్మ ఏడుస్తుంటుంది. ఇప్పటికే చాలా సమయం మించిపోయింది. దయచేసి మీ కాళ్ళు పట్టుకుంటాను అని ఏడుస్తూ ఉంది అరవింద. వారు ముయ్యి నోరు విప్పావంటే పైకి పంపిస్తానంటున్నా ఆ మాటలు వింటూ ఎవరు అన్నట్లు గమనించాలి అనుకున్న అరవిందకు కారు లోపల కూర్చుని ఉండడంతో అంతెత్తు మనిషి కనిపించలేదు. వెనకాలే ఆగి ఉన్న కారులో నుండి ఇద్దరు దిగారు. కటువుగా మాట్లాడుతున్న దేవానంద్ వైపు చూస్తూ ఆశ్చర్యంగా మాట్లాడకుండా అలాగే నిలబడి ఉన్నారు. ఇతర దేశాల నుంచి ఈ మధ్యనే వచ్చారు. ఆరు నెలల కాలం కూడా అవలేదు. ఆయన ప్రవర్తన ఎలా ఉంటుందో ఎవరు అంచనా వేయలేకపోతున్నారు. ఒడ్డు పొడవు ఉన్న అతన్ని చూస్తుంటే భయంగా అనిపిస్తుంది. పైగా గంభీరమైన దేవానంద్ గారిని చూడాలంటేనే భయం. అందుకే వెనక కారులో దిగిన ఇద్దరు కూడా ఏదైనా చెబుతారేమో తమ యజమానికి కొడుకు అన్నట్లు తల వంచుకొని ఉన్నారు. మంచినీళ్లు ఏవి అంటూ గట్టిగా మాట్లాడిన దేవానంద్ మాటలకు పరుగున వచ్చాడు. అక్కడ నిలబడ్డ ఒకడు వాటర్ బాటిల్ తీసుకొని తాగమని చెప్పు అన్నాడు. ఉన్న అతని మాటలకు అరవిందకు అర్థం కాలేదు. అసలు నన్ను ఎందుకు తెచ్చారు? ఈ విధంగా మంచినీళ్లు తాగమని అంటున్నారు. గూడె గుండెలంతా బాధ భరించలేని విషయంలా నింపుకొని నేను మంచినీళ్లు తాగనా? నేనెలా నా తల్లి గుర్తొస్తుంటే మంచినీళ్లు కూడా నాకు వెళ్ళవు అనుకొని నాకొద్దు అన్నది కోపంగా అరవింద. అంతే, తలుపు చాలా గట్టిగా వేశాడు దేవానంద్. మరి నిమిషంలోనే కారు విపరీతమైన స్పీడ్తో వెళుతోంది. మీరు ఎవరో నాకు తెలీదు అంటున్న అరవింద మాటలకు కోపం పెరిగిపోయిన దేవానంద్ వెస్ట్రన్ మ్యూజిక్ విపరీతమైన సౌండ్తో పెట్టాడు. చెవులు మూసుకుంటూ భరించలేకపోయింది ఆ శబ్దాన్ని అరవింద. అంతే, మౌనంగా ఉన్నప్పుడు వెంటనే ఆపేశాడు ఆ మ్యూజిక్ని దేవానంద్. సార్ ఏం చేయబోతున్నారు? ఏమైనా తెలుసా? అన్నాడు సూరి. నాకేం నాకేం తెలుసురా, వెనకాల ఫాలో అవ్వమంటే అవుతున్నాము అంతే అన్నాడు సీను. పెద్దవాళ్ల మనసు ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. అయినా ఈయన గురించి తెలియడానికి ఇక్కడ ఉన్నాం మనిషి కాదు కదా. ఇతర దేశాలలో ఉన్నవాళ్ళు ఎందుకు ఆ అమ్మాయిని ఎవరు ఎందుకు తీసుకెళ్తున్నారు? దేవానంద్ గారి గురించి ఏ విషయం మనకు తెలియదు అనుకో అంటున్న సూరి మాటలకు ఆడదాన్ని ఎందుకు తీసుకెళ్తారు? ఎరవగా ఎరగవా ఏమిటి? అందుకే వాడుకొని ఇసిరి కొడతారు. పెద్దవాళ్ళు కదా, బయటకు రానివ్వరు. అందుకే ఇన్నాళ్ళు మనకేమీ తెలియదన్నాడు శ్రీను నవ్వుతూ ఒక రకంగా. దయచేసి నా మాట వినండి. అమ్మా అమ్మా అంటున్న అరవింద మాటకు మళ్ళీ విపరీతమైన సౌండ్ పెట్టాడు వెస్ట్రన్ మ్యూజిక్ దేవానంద్. చెవులు చిల్లులు పడేలాగా భయంకరమైన ఆ శబ్దాన్ని వినలేక చెవులు మూసుకుంది. మౌనంగా ఉండిపోయింది అరవింద. చిన్నగా కారు తలుపు వస్తుందేమో అన్నట్లుగా ప్రయత్నిస్తుంటే కారు భయంకరమైన వేగంతో వెళుతుంది అన్న విషయం మాత్రం తెలుస్తుంది.
శ్రీకర్ణ గారు ఫోన్ చేశారు. సూరి ఫోన్ ఎత్తాడు. ఎక్కడికి వెళ్ళారా మీరు? దేవనంద్ ఫోన్ తీయడం లేదు, ఎక్కడున్నారు అని అడుగుతున్న శ్రీకర్ణ గారి మాటకు అయ్యగారు చిన్నబాబు గారు అంటూ జరిగిన విషయం చెప్పారు సూరి. ఎవరో అమ్మాయిని తీసుకొస్తున్నాడా, ఎక్కడికి అంటూ ఆశ్చర్యపోతూ ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు అనుకుంటూ కోపంగా ఫోన్ పెట్టేశాడు శ్రీకర్ణ. ఇంతలో లక్ష్మీ ప్రసన్న గారు వచ్చారు. ఏమిటి అబ్బాయి ఫోన్ చేస్తుంటే తీయడం లేదు, అన్నయ్య వాళ్ళు వస్తారట స్ట్రేట్స్ నుండి, ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం అంటున్నారు అంటున్న భార్య వైపు చూసి తల పట్టుకున్నారు శ్రీకర్ణ గారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.